మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై ఎంపీ డీకే అరుణ ఉన్నత స్థాయి సమీక్ష జడ్పీ మీటింగ్ హాల్లో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలైన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పిఎంఈజీపీ పిఎం ఎఫ్ఎంఈ అమలుపై సమీక్ష సమావేశం ఇప్పటి వరకు జిల్లాలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు తీరు పెండింగ్ లో అప్లికేషన్స్ లబ్ధిదారుల ఎంపిక రిజెక్షన్స్ పై కీలక చర్చలు కేంద్ర ప్రభుత్వ పథకాల అమలులో బ్యాంకర్లు పనితీరు సబ్సిడీ గైడ్ లైన్స్ పై చర్యలు ఈ పథకాలకు కేంద్ర ప్రభుత్వం కేటాయింపులు ఈ బ్యాంకుల ద్వారా ఇప్పటి వరకు ఇచ్చిన విశ్వకర్మ యోజన ఈజీపీ పిఎంఈజీపీ పథకాలకు ఇచ్చిన లోన్స్ ఎంపికపై వివరణ ఇచ్చిన ఎస్బీఐ కెనరా గ్రామీణ వికాస్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ అధికారులు డిఆర్డీ ఆధ్వర్యంలో విశ్వకర్మ యోజన కింద ఔత్సాహికులకు శిక్షణ అవగాహన కల్పించాలని ఆదేశం ఈ పథకాల కింద చేసుకున్న అప్లికేషన్స్ అన్ని క్లియర్ కావాలి రిజెక్టివ్స్ తగ్గాలి అని తెలిపారు దయచేసి బ్యాంక్ కూడా మీరు రిజెక్షన్ తక్కువ చేసి ట్యాంక్షన్ ఎక్కువ చేయండి రిజెక్షన్ కాకుండా ఏ అంటే ఉద్దేశం అనేది మోడీ గారి ఉద్దేశం ఏంటంటే రూరల్ లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలి ప్రతి ఒక్కరితో ఫైనాన్షియల్లీ సెల్ఫ్ సఫిషియెంట్ చేయాలి ప్రతి ఒక్కరు ఆర్థికంగా పైకి రావాలి అనేటువంటి లక్ష్యంతో వారు అనేకమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు తీసుకొస్తున్నారు మెమరీ కానీ స్పీడ్ బండల్స్ కానీ యూట్యూబ్ కానీ కుల వృత్తులకు కానీ చేతి వృత్తులకు కానీ అనేక రకమైనటువంటి యొక్క పథకాలు మీద పైన కూడా వీటి మనం కూడా ఫోకస్ చేసి బ్యాంకర్ల పూర్తిగా కోఆపరేట్ చేయాలి ఏ వచ్చి దరఖాస్తు చేసుకున్నా వాళ్ళ లోపల దరఖాస్తుల లోపమైన ఇమీడియట్ వాళ్ళని రివీల్ చేసి వాళ్ళని మళ్ళా తిరిగి దరఖాస్తు పెట్టుకోవడమా లేకపోతే వాళ్ళు సరి చేసి తీసుకురావడం కూడా మీరు గైడ్ చేసి ప్రతి ఒక్క ఎవరైతే అప్లికేషన్ ఉంటాడో अलाके के जो का वाला कोरी काटा वाले एयर की यूनिट बैठको ना फुलफिल यार कलर ಕೂಡ बैकअप नंबर सरावले लो मागूना शुपी नंबर वन उनमें लो गाने वी प्रोग्राम्स वाली बीएमएफ से लो गाने बी तो ಕೂಡ नंबर वन उडाले माइनस पेते इतना मागूना लाची पेते पेटी यूनिट्स असतील इतना मध्ये आपण यूनिट वेट इतना पेतेला माया लुक लगे जन केत으니까 उतारी इनी వాళ్ళకి చిన్న స్టార్టప్స్ స్టార్ట్అప్స్ కూడా రూరల్ డెవలప్మెంట్ ఎంకరేజ్ చేయండి సో తప్పకుండా బ్యాంకర్స్ అందరూ కూడా చాలా ధన్యవాదాలు మీరందరూ ఈరోజు ట్రైన్ ఇచ్చి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఈ పథకాలన్నింటి పైన కూడా అవగాహన కల్పించడం కోసం అందరినీ తెలపడం కోసం మీరు కూడా మీకు అందరికీ కూడా లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ కూడా లోన్స్ వితౌట్ ఎనీ డిలే ಕಳಿಸುತಿರಟಾಡ ವಿಲನೆ ಕೂಡ ಏನ್ ಕೋಆಪರೇಟ್ ಜಾಲಕ್ಕೆ ನಿಕ್ಕಿ ಇದರ ಸರ್ಕಲ್ ಅಪ್ಲೈಯನ್ಸ್ ಆರಂಭ ಮಾಡೋದು ಸ್ವಾಮಿ ಇಲ್ಲಿ ವಿಂಡೋ ಸೇರೋ ಅಲ್ಲಿ ಅಂತ ಕುತ್ತುರ ಮಾಲಗೆ ಅಂತುಕೊಂಡವನೆ ಪ್ರೇಮ